హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వీడియోతోనైతే వచ్చానమాట. ఇంకా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంటుంది. మేమైతే బయటికి వెళ్తున్నామండి. బయటికి వెళ్ళి రంగులు అయితే తెచ్చుకోవాలని వెళ్తున్నాను నేనైతే. ఇంకా సంక్రాంతి పండగ అయితే వస్తుంది కదా, అందుకోసం అనేసి నేనైతే బయటికి వెళ్ళి కావాల్సిన కలర్స్ అండ్ పేడ కలరు అన్నీ అయితే తెచ్చుకుందాం అనేసి బయటికి అయితే వెళ్తున్నానండి మా ఆయన తీసుకొని. అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మా ఇల్లు వీడియో అయితే చాలా బాగా చూస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇక్కడైతే వినాయక టెంపుల్ అండి, తెలిసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. కర్నూలులో అనమాట. ఇంకా మేమైతే దగ్గరలోకి వచ్చామన్నమాట. కొండారెడ్డి బుర్జు దగ్గరికి అయితే వచ్చామండి కలర్స్కి. ఇక్కడే బాగుంటాయి అనేసి మేము ఇక్కడే వచ్చామన్నమాట. చూడండి ఇలా ఉంటుంది, నేను దగ్గర నుంచి తీసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడైతే నేను నిలబడి చూపిస్తున్నానండి. ఇక్కడే అండి కొండారెడ్డి బుర్జ్ అనమాట. ఇక్కడ వచ్చేసి కలర్స్ అమ్ముతారు. ఇక్కడే నేను తీసుకుందాం అనేసి వచ్చాను అనమాట. ఇక్కడ చాలా బాగుంటాయి కలర్స్ అయితే, అందుకోసమే ఇక్కడే తీసుకుంటాను నేను. చూద్దాం రండి మరి కలర్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ నచ్చిన కలర్స్ దొరుకుతాయి అన్నమాట. అందుకోసం అనేసి మేము ఇక్కడికి వచ్చాము. నచ్చిన కలర్ తీసుకున్నాను. ఇవైతే ప్యాకింగ్ చేస్తున్నారండి కలర్స్ మొత్తం తీసుకున్నటువన్నీ. మేమైతే ఇంటికైతే వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దామా మరి. అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
గేట్ మర్చిపోయాను కదా, గేట్ వేయాలి. ఈరోజు ఫుల్ షాపింగ్ అయితే సూపర్గా జరిగింది. లోపలికి వెళ్ళిపోదాం చక్క చక్క అని. టైం కూడా చాలా భారీగా అయింది. టైం కూడా ఫుల్గా భారీగా అయింది. ఒక 10 మినిట్స్ విశ్రాంతి తీసుకోవాలి.
అన్నీ నచ్చినట్టు తెచ్చుకున్నా. ఒక 3 డేస్కి అయ్యేటట్లు తెచ్చుకున్నా నేనైతే. కలర్స్ ముగ్గులు వేసేటివి తెచ్చుకున్నాను, కొత్తగా ఉన్నాయి అన్నమాట. ప్రతిరోజు వేయాలి అంటే ఇబ్బంది అవుతుంది నాకు, అందుకోసం నచ్చినట్టు తెచ్చుకున్నాను. నచ్చినట్టు కూడా మా ఆయన కూడా మంచిగా ఇప్పించినాడు.
నాకు అర్థం కాలేదు సార్.
ఈరోజైతే షాపింగ్ అయితే మంచిగా జరిగింది. ఇంకా నాకు నచ్చినట్టు తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
నేను ఏమేమి కలర్స్ తెచ్చుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పేడ కలర్ అనమాట. ఒక 6 అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ముగ్గు కావాల్సింది ముగ్గు కదా, ఈ ముగ్గు ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇది బాగుంటది, గణేష్ ముగ్గు చాలా బాగుంటది అనమాట. అందుకోసం నేను ఈ ముగ్గునే ఎంచుకుంటాను అనమాట. ఎప్పుడైనా కానీ ఈ ముగ్గునే నేను తీసుకుంటాను. వేరే బయట వాళ్ళు తెచ్చి అడుగుతారు కదా, అది నేను అసలు తీసుకోను. ఓన్లీ ఈ ముగ్గు మాత్రమే తీసుకుంటాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలాంటి తెచ్చుకోండి, షాప్లో దొరుకుతుంది. వచ్చేసి green colour and red colour, ఒకటి పింక్ కలరు, ఒకటి ఆరెంజ్ కలరు, ఇంకొకటి వచ్చేసి ఎల్లో, లెమన్ ఎల్లో, ఇంకొకటి వచ్చేసి గ్రీన్ అనుకోండి, స్కై బ్లూ గ్రీన్, ఒకటి వచ్చేసి బ్లూ కలర్. నేనైతే ఇన్ని కలర్స్ తెచ్చుకున్నాను. నేను ఓపెన్ చేసి మీకు ఎట్లన్నాయో చూపిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి పింక్ తెచ్చుకున్నా నేను, ఇక్కడ వచ్చేసి గ్రీన్ తెచ్చుకున్నాను కలరు, ఇక్కడ వచ్చేసి స్కై బ్లూ కలర్ అనమాట, ఇక్కడ వచ్చేసి ఆరెంజ్, ఇక్కడ వచ్చేసి లెమన్ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేసి చాలా బాగుంటుంది అనేసి ఈ కలర్ అయితే బ్లూ కలర్ అనమాట. నేను ఈ కలర్ని ఎందుకు ఎంచుకున్నానంటే నాకు ఈ కలర్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఈ కలర్స్ని ఎంచుకున్నాను. మీకు నచ్చిన కలర్స్ కూడా ఉంటాయి, అవి కూడా ఉన్నాయి, కానీ నాకు నచ్చలేదు. కానీ నేను ఈ కలర్స్ మాత్రమే ఎంచుకున్నాను అనమాట. నాకు ఇవి బాగా నచ్చాయి. కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి అనమాట. అందుకోసం నేను కలర్లే ఎంచుకున్నాను. నాకు ఎక్కువ పింక్ ఇష్టం, గ్రీన్ ఇష్టం, లెమన్. నేను అన్ని కలర్స్ అయితే చూపెట్టాను కదా. ఇప్పుడు నేను తెచ్చుకున్నట్టు ప్రత్యేకంగా నేను కొత్తగా తెచ్చుకున్నాను. నేను కూడా యూజ్ చేయలేదండి, నేను మీ ముందలే యూజ్ చేసి చూసాను అనమాట ఎలా ఉన్నాయనేసి. చాలా ఈజీగా ఉంటుందంట ఇది.
ఇది వచ్చేసి శ్రీవారి పాదాలు అనమాట. ఇది ముగ్గు దీంట్లోకి వేస్తే అచ్చు అనేది ఇట్లా పడుతుందంట. నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. బాగుంటుంది కదా అనేసి తెచ్చుకున్నాను. నేను టెస్ట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఇవి చూడండి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవతకి ఇష్టమైన తామర పువ్వు. ఇది చాలా ఇష్టం అంటండి, అందుకోసం నేను ఎక్కువ ఇదే ఇస్తాను అనమాట. నాకు బాగా వేయడం కూడా వస్తుంది ఇది, కానీ ఒక్కసారి చూద్దాం. ఇది దీంట్లోకి ముగ్గు వేస్తే మనకు దీని మాదిరే ఫ్లవర్ అనేది పడుతుందంట. మరి చూద్దాం ఎట్లుంటుందో. నేను కూడా ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్న ఫ్లవర్ అనమాట. మనకు నచ్చిన కాడ ఏడైనా కానీ వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా శ్రీవారి పాదాలేనండి. ఇది చిన్న చిన్నగా పడతాయి అనమాట, యూజ్ అవుతుంది అనేసి తెచ్చుకున్నాను నేనైతే. ఇక్కడ పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటో కనుక్కోండి, తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఇది కొత్తగా ఉంది, నాకు కూడా ఎప్పుడు నేను యూజ్ చేయలేదు. ఇది ముగ్గు వేసుకోవాలి అంట, దీంట్లో ముగ్గు వేసుకోవాలంట. ముగ్గు వేసుకొని మనం నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవడానికి అయితే వస్తుందంట. మరి ఇది నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేసి చూడాలి మరి ఎలా ఉందో. ఇది అయితే తెచ్చుకున్నాను నేను. సైడ్ వేసుకునే బార్డర్ అనమాట. ఎలా ఉందో మీకు టెస్ట్ చేసి చూపిస్తానండి. పక్కన పెట్టేసుకుంటున్నా ఇది. ఫస్ట్ శ్రీవారి పాదాలే ఇలా వేసుకోవాలి. బాగా వస్తే మాత్రమే ఇది చాలా యూజ్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే బాగానే వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎవరైనా కావాలి అనుకుంటే తెచ్చుకోండి. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే షాప్లో దొరుకుతాయి చూడండి. ఇవి అక్కడే ఇక్కడ దొరకవు చూడండి. మరి ఓన్లీ మనం కలర్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర మాత్రమే ఇవైతే దొరుకుతాయి అన్నమాట. మేము చాలా లింకామన్నమాట, మాకు ఇవి చిక్కలేదు. అక్కడ ఓన్లీ కలర్స్ దగ్గరనే మాకు చిక్కాయి అన్నమాట. ఇవి చూద్దామా తీసి. ఏ ఎంత బాగా వచ్చింది కదా. నెక్స్ట్ వచ్చేసి తామర పూనైతే వేసి టెస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో మరి చూద్దాం రండి. ఇలా వేసుకోవాలి. డార్క్ కావాలంటే డార్క్ వేసుకోవచ్చు, లేదు మనకి లైట్ గానే కావాలి అంటే లైట్ గానే వేసుకోవచ్చు. నేనైతే డార్క్ అయితే వద్దు నాకు, లైట్ గానే నేను వేసుకుంటాను అనమాట. చాలు, తీద్దామా. తామర పువ్వునైతే వేసి చూపిస్తాను అనమాట. ఎలా ఉందో చూడండి. ఇదైతే బాగానే యూజ్ అవుతుంది, ఇది మంచిగానే ఉంది, నాకైతే బాగానే నచ్చింది. ఫస్ట్ టైం కదండి, కొంచెం రావట్లేదు, అలవాటైతే అదే వచ్చేస్తుంది. నేను ఎప్పుడు వేసుకునేది ఇదే అన్నమాట. ఇలా వేసుకోవాలి.
ఇది కొంచెం తడబడుతుంది, ఇట్లా వేసుకుంటున్నా. బాగానే పనిచేసాయి.
ఓకే అండి, మరి చూస్తున్నారు కదా ఎలా ఉందో. నాకైతే మంచిగా నచ్చిన ఈ డిజైన్స్. చేత్తో మనకు కుదరనప్పటికీ మనం ఇలా డిజైన్స్ తెచ్చుకొని వేసుకోవచ్చు. ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనేసి నేనైతే చూపించానండి.
ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? అంతకన్నా ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి నా తరపు నుంచి.
సంక్రాంతి పండగ ఎవరెవరికి ఉందో కామెంట్ అయితే చేయండి. మాకైతే ఉంది అండి, మాకైతే ఉంది. మీకు ఉందో లేదో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? Thank you అండి. Your watching. Bye bye.